Andhra Ooty News స్వాగతం.
Ready, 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 ready. Once again happy birthday to you, Pawan Kalyan గారు. Thank you deputy CM గారు అని చెప్పండి.
మేడం కొంచెం
మీరు తినండి, మీరు తినండి అమ్మా, పెట్టద్దులే. తీసుకో తీసుకో, దివ్య పెడుతుంది కదా. వీళ్ళకి కూడా పెట్టు, వీళ్ళకి కూడా.
అందరికీ లైన్ గా పెట్టేసే. సార్కి ఇవ్వండి, సార్కి ఫస్ట్ సార్కి.
లేదు, పిల్ల.
రండి ఫాస్ట్గా.
వెళ్ళండి, ఒక్కొక్కరు వెళ్ళండి.
ఫాస్ట్ ఫాస్ట్ వచ్చారు. వెళ్ళమ్మా. రా, ఇలా.
రండి.
ఆయన యొక్క పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి జనసేన పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి శ్రీమతి బంకుల దివ్యలత గారు ఈరోజు మన శ్రీ మత్స్యలింగేశ్వర విద్యార్థి నిలయానికి రావడం జరిగింది. అంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే బర్త్డేలు అంటే ఎక్కడో వేరే చోట చేస్తూ ఉంటారు, కానీ ఈవిడ ప్రత్యేకంగా ఆలోచన చేసి ఎవరైతే ఆ పేద పిల్లలు ఉన్నారో, అమ్మా నాన్న లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి మధ్యలో పవన్ కళ్యాణ్ గారు బర్త్డే చేసుకుని ఆయనకు ఒక మంచి బహుమతి ఇవ్వాలని చెప్పి ఆవిడ అనుకోవడం, అనుకున్న తడవుగానే ఆవిడ రావడానికి దారిలో వాళ్ళు దీక్షలు కూడా చేస్తూ ఉన్నారు పాడేరులో. అటువంటి సందర్భంలో కూడా వారు ఎటువంటి వెనకడుగు వేయకుండా వారు మన ఆశ్రమానికి రావడం జరిగింది. ఈవిడ 2021 నుంచి జనసేన పార్టీలో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఆమె జనసేన అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా మన గిరిజన ప్రాంత సమస్యలపైన ఆవిడ అలుపెరగని పోరాటం చేస్తూ ఉంటారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా వెళ్ళి పరిశీలించడం, దాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడం, ఆ యొక్క సమస్యల్ని పరిష్కరించే వరకు ఆవిడ నిద్రపోనటువంటి పరిస్థితి అన్నమాట. ఆ విధంగా ఆవిడ విశేషమైనటువంటి సేవలు అందిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఆవిడ మంచి ఉన్నత స్థానంలోకి వెళ్ళాలని చెప్పి మీ అందరి తరపున, మన వనవాసి కళ్యాణాశ్రమం తరపున కూడా మన మత్స్యలింగేశ్వర స్వామి వారిని కోరుతా ఉన్నాం. అలాగే ఆయన పాంగి విశ్వనాథం గారు, ఆయన మన మఠం పంచాయతీ గంగరపుట్టు వాస్తవ్యులు, ఎల్ఐసిలో డివిజనల్ మెంబర్గా పనిచేస్తూ ఉన్నారు. మీకు తెలుసు, సిద్ధేష్ గారు మన నిలయ ప్రముఖు, అలాగే దేవి చెల్లి బాలికల విద్యార్థి నిలయానికి నిలయ ప్రముఖ పనిచేస్తున్నారు. దీని సందర్భంగా ముందుగా విశ్వనాథం గారు వేరే పని మీద బయటకు వెళ్తున్నారంటే ఆయన మాట్లాడిన తర్వాత మేడం గారు మాట్లాడతారు. ఓకేనా?
మత్స్యలింగేశ్వర స్వామి విద్యానిలయం, తర్వాత విద్యార్థి నిలయం. ఇక్కడ మనకు ఈరోజు ఎంతో ముఖ్యమైనటువంటి అదృష్టం కలిగింది. మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో మనకు ఆ పవన్ కళ్యాణ్ ఒక బర్త్డే పుట్టినరోజు ఒక మంచి కార్యక్రమం మన ముందు ఉంచారు. అలాగే మనకు పవన్ కళ్యాణ్ గారు, ఈ జనసేన పార్టీ మరి అధినేత మేడం గారు, మన దివ్యలత గారు, అలాగే మచ్చుకొండ బాబు గారు, వీరందరికీ నా ఆశీస్సులు, పిల్లలందరికీ కూడా ప్రత్యేకించినటువంటి ఆశీస్సులు. అయితే ఈ కార్యక్రమానికి చాలా చక్కగా మనకు పేద పిల్లలు, తల్లి తండ్రి లేనటువంటి పిల్లల్ని ఈరోజు బర్త్డే జరుపుకొని మనము పాడేరు నుండి మనకు మరీ మరీ తలుచుకుంటూ మన కళ్యాణాశ్రమంకి వచ్చి ఒక మంచి అద్భుతమైన కార్యక్రమాన్ని పేద పిల్లల ద్వారా ఈ పుట్టినరోజు జరుపుకోవాలి. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు గుర్తింపుగా ఇలాంటి పేద పిల్లలకి ఈ కార్యక్రమం అందించినట్లయితే మరి మంచి పుణ్యం ఉంటుంది. అలాగే మన జనసేన పార్టీ ద్వారా దివ్యాలత గారు మన దగ్గరకు వచ్చి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం మన ముందు ఉంచారు. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగించి మున్ముందు కూడా ఈ పార్టీ ద్వారా ఈ పిల్లలకి సేవ కార్యక్రమాలు ఈ రకంగానే నడిపించి ఒక ఉత్సాహం తీర్చిదిద్ది మరిమంది రాబోయే రోజుల్లో కూడా అందరూ కూడా సేవలు అందించుకోవడానికి ఈ మార్గాన్ని అందించి మనకు ప్రోత్సహిస్తారని మన కళ్యాణాశ్రమం ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే రాబోయే రోజుల్లో జనసేన పార్టీ అధిష్టానంలో పనిచేస్తున్నటువంటి దివ్యాలత గారు, దివ్యలత గారితో ఉన్నటువంటి పార్టీ మరికొంత పెద్దలు సహసహకారాలు అందించి ఇలాగే లేనటువంటి అనాథులకి, ఇట్లాంటి లేనటువంటి పేద పిల్లలకి, ఎక్కడెక్కడైతే బడుగు బలహీన వర్గాలైనటువంటి ఉన్నటువంటి వెనుకబడిపోయినటువంటి ప్రజలకు గుర్తించి ఈ పబ్లిసిటీ కార్యక్రమాల్లో అందిస్తూ పార్టీ ద్వారా గుర్తిస్తూ ఆ పార్టీ ద్వారా ఏ రకమైన సేవలు అందించాలి అని పూర్తి విశ్వాసంతో కృతనిశ్చయంతో మున్ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని మన ముందుంచి ఈ పార్టీ ద్వారా ఎన్నో కార్యక్రమాలు తీర్చిదిద్ది ఇలాంటి మంచి సేవ కార్యక్రమాలు ఎక్కడైతే ఏ రూపంలో వెనుకబడిపోయిన దానికి ముందుకు తీసుకున్నటువంటి పనులు చేస్తూ నడిపించాలని, మళ్ళీ ఎప్పుడూ మనకు అందుబాటులో మేడం గారు దివ్యలత గారు అందుబాటులో ఉంటారని కోరుతూ, అది కూడా మా కళ్యాణాశ్రమం పిల్లలు, అలాగే అనాథుల ద్వారా, అలాగే కళ్యాణాశ్రమం స్టాఫ్ ద్వారా, కళ్యాణాశ్రమం ఉన్నటువంటి పెద్దల ద్వారా కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇంతటితో నేను ముగిస్తాను. జస్ట్ మేడం మాట్లాడారు.
ధన్యవాదాలు గారు. అతి తక్కువ సమయంలో చెప్పాలనుకున్న విషయాన్ని పూర్తిగా స్పష్టంగా చెప్పారు. సిద్ధేష్ ఎవరు మాట్లాడతారు? ఇప్పుడు మన సిద్ధేష్ మాట్లాడతారు కార్యక్రమాన్ని ఉద్దేశించి.
అందరికీ కూడా జై శ్రీరామ్.
మేడం గారు నమస్తే. మన ముందు ఉన్న పెద్దలు మనకి ఈరోజు శ్రీ మత్స్యలింగేశ్వర విద్యార్థి నిలయం అలాగే మోదమాంబ బాలిక నిలయం ఈ రెండు హాస్టల్ పిల్లలు ఉద్దేశించి ఇక్కడ శ్రీ డిప్యూటీ సీఎం గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మన ఆశ్రమంలో వచ్చి జరుపుకోవడం చాలా గర్వకారణం. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఇలాంటిది, నేనైతే ఇక్కడ వచ్చి సంవత్సరం అవుతుంది కానీ ఇలాంటిది చూడలేదు, ఇదే మొదటిసారిగా నాకు అనిపిస్తుంది. అందుకనే మేడం గారు మీరు కూడా మా ఆశ్రమంలో ఈ పిల్లలు ఉద్దేశించి ప్రతిసారి కూడా పుట్టినరోజు ఇక్కడే జరుపుకోవాలని మనవి చేస్తున్నా.
కంపల్సరీ.
అలాగే శ్రీ మత్స్యలింగేశ్వర విద్యార్థి నిలయం విద్యార్థుల ద్వారా అలాగే మోదమాంబ బాలికల ద్వారా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతటితో ముగిస్తున్నాం.
అమ్మా, ఇప్పుడు మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి దివ్యలత గారు మాట్లాడతారు. దానికంటే ముందు పవన్ కళ్యాణ్ గారు తెలుసా? ఎంతమందికి తెలుసు? ఎంతమందికి తెలుసు పవన్ కళ్యాణ్ గారు? రా సినీ నటులు తెలుసా? మీకు గబ్బర్ సింగ్ తెలుసా?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంతమంది తెలుసు?
జై శ్రీరామ్ అని చెప్పండి. జై శ్రీరామ్ అని చెప్పండి.
గబ్బర్ సింగ్ తెలుసా? మీరు అడగండి.
జై సనాతన ధర్మ.
జై సనాతన.
జై జనసేన అని చెప్పండి.
Thank you CM, thank you deputy CM sir అని చెప్పాలి, ఓకేనా? ఓకే. ఈనాటి మన